నాన్నగా రా, ఇక నీకోసం పల్లికాయలు పట్టుకొని వచ్చినా కదా, తిందురా.
ఆ. ఎయ్ ఎయ్యి బు
పచ్చి పల్లికాయలు తెచ్చిన, పుచ్చకాయలు తెచ్చిన, కర్బూజకాయలు తెచ్చిన, ఒక కొత్త డ్రెస్ కొనుక్కొచ్చిన.
బు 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 బు.
ఏం బుబ్బు బుబ్బు మంచిగా తెచ్చినా, తింటావా తినవా?
ఎక్కడ తెచ్చినావు? ఎక్కడ తెచ్చినావు?
ఏ ఊరి పోయినా కదా, ఊరి పోయినా కానీ నీకు ఒక కొత్త డ్రెస్ తెచ్చిన, ఆ నీకు ఇష్టమైన పల్లికాయలు తెచ్చిన, ఓ పుచ్చకాయ పట్టుకొచ్చిన, ఇంత ఎల్లో కలర్ కర్బూజకాయ కూడా పట్టుకొని వచ్చిన.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
ఆ ఇక తిను, ఆ ఆడుకో, ఆ చికాకు చెయ్యకు.
ఆడికెళ్తా చేయను.
అన్నం తిన్నవా?
బు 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 బు.
బుబ్బు బుబ్బు అంటే ఏంద్రా ఇది? ఎటు అర్థం కాంది ఈ పిల్లగానికి, ఏ చక్కగా లేదు.
ఆ, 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 ఆ.
ఆ ఆ మంచిగానే ఉన్నది. అబ్బా సూపర్ చేసినావు.
బు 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 బు.
నా బుబ్బు అని నా చెంపలు ఖరాబ్ అవుతాయి కానీ తిన్నావా మధ్యాహ్నం నుంచి అన్నావు?
ఎక్కడ తెచ్చినావమ్మా?
ఎక్కడ తెచ్చిందా? నర్సంపేట కాడ పట్టుకొచ్చినా,
ఎందుకు ఇచ్చిర్రు?
ఊరి పైన ఆడ తీసుకొచ్చిన, నువ్వు తింటావు కదా అని పల్లికాయలు పుచ్చకాయలు అవన్నీ పట్టుకొని వచ్చిన.
ఈ నాకే
ఇంకో నీకే ఒక ఇన్ని పల్లికాయలు. కింద పోయ్యకు, కింద పోయ్యకు, అన్ని ఆగమాగం చెయ్యకు.
నాకే.
నీకే అనే కదా పట్టుకొచ్చింది.
మరి మరి మా అక్కకి
అక్కకా? అక్కకు గిన్నెని పెడతాంలే.
మొత్తం నాకే పెట్టాల.
సరే మొత్తం నీకే పెడతా. వీనికి ఆ మెదడు చిన్నప్పుడు మరి ఏమైందో ఇంత జ్ఞానం తక్కువ ఉన్నది, ఎట్లనో ఏమో. ఈ పిల్లగానితోటి ఎన్ని విధాలు చేసి పెట్టినా ఇక ఏదో వీని అమాయకత్వం గిట్లున్నది, వీని గౌరవం, వీని అమాయకత్వాన్ని చూసి అందరూ వీనితోటి ఆటలు ఆడుకుంటారు. ఏం చేయనో ఎట్లా చేయనో ఈ దేవుడు. ఏమైంది?
గీతాన్ని నా
ఏం గీకుతుంది? ఏం లేదు, అంత మంచిగానే ఉన్నది, మంచిగానే ఉన్నావు. నాలుగు బొమ్మలు కూడా కొనుక్కొచ్చిన.
తుత్తు తుత్తు తుత్తు.
తుత్తు లేదు తత్తు లేదు రాయేటు. మంచి నీళ్ళు తాగుతావా?
నా
పువ్వా? అన్నం తింటావా? మరి ఊరికి రమ్మంటే ఊరికి రాలేదా? మరి ఇక్కడ ఎండలు ఏమైనా తిరిగినా ఎండ దెబ్బ తగిలితుందా ఏంది? మంచిగా ఉన్నావా? మంచి నీళ్ళు ఇస్తా గాని వర్షం వస్తుందా? ఇప్పుడే ఊరి పోయించినా వర్షం అందుకున్నది, ఒకటే చినుకులు వస్తానే పటపట అంటానే అటు ఇటు ఏం తిరుగుతాను. ఇక్కడ కాసేపు కూర్చోరాదు. ఆ పై అంటే మంచిగానే ఉన్నది. ఇగో కింద బొరినవా మొత్తం మట్టి అంటున్నావు. ఇగో మట్టి అంతా ఎట్లా అంటింది గింతగానో బట్టలకు గింతగానో మట్టి అంటించుకుంటావా? ఇగో ఇదేంటిది? ఇగో ఎప్పుడు
కింద పెడతా ఇప్పుడు ఎక్కడ
చిన్నగా అంత వర్షం వస్తుంది, అదంతా జారుతుంది. రాగడి మట్టి పోసిన ఇంటి ముందు జారుతుంది, కింద పడతావని ఎప్పుడో నుంచో చెప్పిండా. ఇది ఎండాకాలమా?
కాదు కాదు మమ్మీ, ఇది తెచ్చినవింది.
ఎండాకాలంలో వర్షం పడుతుంది, మరి ఇంకేం తింటావు?
నా పుచ్చకాయ
ఏం తింటావు చెప్పు? పుచ్చకాయ కూడా తీసుకొచ్చిన.
తెచ్చినావా?
ఆ పుచ్చకాయ ఫ్రిడ్జ్లో పెట్టిన, చల్లగా అయితే తిందామని.
జూ జ్యూస్ చెయ్యి.
ఆ జ్యూస్ చేస్తాను. కర్బూజకాయ తెచ్చిన. కర్బూజకాయ అంటే ఎల్లో కలర్ గా బూడిద గుమ్మడికాయ లెక్క ఉంటది చూడు, అది గుమ్మడికాయ లెక్క ఉంటది చూడు, దాన్ని కర్బూజకాయ.
చక్కెర చెయ్యి.
చక్కెర వేసి చెయ్యనా? చక్కెర వేసి జ్యూస్ బట్టి కొంచెం ఫ్రిడ్జ్ లో పెట్టి ఉంచుతా. నెత్తి మీద కొట్టకు, ఎండలో తిరిగి తిరిగి వచ్చి నీటికి రాగా నాకు చినుకులు పడ్డాయి, తలకాయ చల్లగా అయింది.
మంచి అమ్మ.
మంచిదాన్నేనా? సరేలే. ఇగో ఎవరింటికి పోకు, అందరు కొడతారు.
వాళ్ళు కొట్టిరే.
వాళ్ళ ఇంటికి పోకు, మామిడికాయలు ఇత్తి కదా కదా అని పిలుస్తారు. వాళ్ళ ఇంటికి పోతే కొట్టకు. వాళ్ళ పిల్లగాడిని ఏమన్నా అంటే మీ పిల్లగాడికి ఇట్లా అన్నాడా మళ్ళీ నిన్ను కొడతాండు, జాగ్రత్తగా ఎవరింటికి పోకు. ఇవాళ రేపు ఎవరిళ్ళలో పోతే పిలిచి నిందలేస్తాను.
వాళ్ళు అంటారు కదా, నేను తలకాయ నత్త అంటారు, పని చేస్తలేదు అంటారు.
ఆ ఒక ఇట్నే అంటారు, పిలిచి ఆ వేలన పడతారు మనసులను. నీ తలకాయ ఇట్టున్నదా గట్లున్నదా, నువ్వు పిచ్చి పిల్లగాని వా మంచి పిల్లగాని కాదా అని అంటారు. ఎవరింటికి పోవద్దు, మన ఇంట్లో తొక్కో పులుసో కారం ఉప్పో వేసుకొని తిని మంచిగా ఉండాలి. సరే సరే. ఆ పది సంవత్సరాలు ఉండే గింత బుద్ధి జ్ఞానం మెదడు చక్కగా లేక గింత షికాకాయే. నేను ఏడు పోవాలన్నా పిల్లగాన్ని ఎమ్మడి పెట్టుకొని పోవాలనాయే గిట్లనాయే.
బ్రే బ్రే
నాలాంటి తల్లులు ఎంతమంది ఉన్నారో బిడ్డలు. కానీ ఇక గిట్ల ఎటు పోయినా ఎమ్మటే బాత్రూమ్ తీసుకపోయి పెడితే ఇటు వచ్చుడు. మా ఇత్తలే మంచి నీళ్ళు ఇత్తలే. ఈ పిల్లగానికి మెదడు తక్కువ ఉన్నది, ఇట్లా జ్ఞానం కొంచెం తక్కువ ఉన్నది.
ఇంకా రైట్
లైట్ కావాలనా? లైట్ కొనిత్తలే, ఛార్జింగ్ లైట్ ఒకటి కొనుక్కొచ్చి ఇస్తలే.
నాటుకుంటా ఆడుకుంటా
దాంతో పొద్దుగాలు ఇత్తలే ఆడుకుందుకు. బడికి పోతే చదువుతాడు కానీ మర్చిపోతాడు అప్పటికప్పుడే.
పైసా
అంగడి బడికి పోయినా కూడా అక్కడికక్కడికే మర్చిపోతాడు. ఏం చేయను?
ఇంకా పైస
ఉంచుకో, నేనే జేబులో పెట్టినా పైసలా.
పైస
సరే, ఇంక ఎవరి జోలికి పోవద్దు, ఎవరికి ఇయ్యకు పైసలు.
అప్పలేస్తావా?
ఆ అప్పాలు వత్తలే. ఇంకా ఇంత సరపిండి పెట్టితా, సరపిండి పెట్టి చేసిత్తా.
సాగలెత్తితే తింటా.
చాక్లెట్ తింటే దగ్గులు ఎత్తది.
నేను కాదు.
మళ్ళీ హాస్పిటల్ పోవాలి, దవాఖానకు పోవాలి. దవాఖాన పోతే రెండు సూదులు పడతాయి. ఇవి గొంతుకల కాడ అవి కుచ్చుకలు అయితే తినొద్దు. ఆ అవైతే గొంతుకల కాడ కుచ్చుకలు అయితే తినొద్దు.
తుత్తు వద్దు వద్దు.
వస్తానా? గో అయ్యో ఎవరింటి పోకు, నీ బొమ్మలన్నీ వాళ్ళు గుంజుకుంటారు. ఆ చేట్ల వాళ్ళ మనవడు మనవరాలు గుంజుకోపోతారు నీ బొమ్మలు. వాళ్ళ వాళ్ళ ఇంటికి పోకు, ఆ వాళ్ళ ఇంటికి పోకు.
సరే లే లే.
ఆ ఇగో ఈ కామేశ్వర వాళ్ళ మనవరాలు కూడా వచ్చి అవన్నీ బొమ్మలన్నీ గుంజుకపోతుంది. గుంజుకపోకు, శనక్కాయలు ఉడకబెడితే కదా తువ్వబోతుందా. ఇక రా, ఇగలే ఇగలే.
ఆ? దా. ఆ.
ఎత్తుకో.
దా. ఎత్తుకో అన్నా. ఎత్తు.
సైకిల్ కావాలి.
సైకిలా ఎల్లుండి కొనుక్కొత్త కానీ ఇక మంచిగా ఉండాలి. ఎవరి చిన్న సైకిలే తెస్తా.
చిన్న సైకిల్ తెస్తావా? నాకు
నీకు చిన్న సైకిలే తెస్తా. ఎవరింటికి పోవద్దు, ఉం? వాళ్ళు వీళ్ళు కొట్టిల్లని అనొద్దు. నేను ఎవరింటికి పోయి పంచాయి పెట్టను.
నువ్వు పనికి పోయి తొందరకి రా.
ఆ, నువ్వు అంగడి బడి కాడ ఉండాలా?
ఉమ్.
ఆ?
నాకు ఎదురుగా వచ్చి అందుకో.
ఆ, ఇగో ఇట్లా ఎత్తు- ఎత్తుకుంటలే, ఇట్లా ఎత్తుకుంటా. మా వాడు మంచోడు, మరి ఇట్లా మూతి పెట్టుకొని మంచిగా అంగడి బడి కాడ కొత్త బ్యాగ్ కొనిస్తా.
ఉమ్. వాళ్ళ అమ్మలు అయితే ఎత్తుకుంటారు.
వాళ్ళ అమ్మలు ఎత్తుకుంటారా? నేను కూడా ఎత్తుకుంటా. కానీ నిన్ను కూడా మంచిగా మా బొమ్మ విన బ్యాగ్ కొనుక్కొచ్చి బడి కాడ తోలత్తా. ఇవి ఒత్తుకుంటా ఒత్తుకుంటా.
ఉమ్, బా ఎత్తుకోబా, ఎత్తుకోబా, ఉప్పు ఎత్తుకుంటా.
ఇవి ఉడకబెడతా. ఉప్పా? సరేలే, ఉప్పు ఏమి ఎక్కువ వద్దులే కదా, వద్దా?
ఉమ్.
సరే.